కట్టుకోవచ్చు. కాబట్టి అన్నిటికీ మూలం భూమి కనుక ఈ ప్రపంచంలో దానాలలో భూదానం ఉత్తమోత్తమము. ఆ తర్వాత ఆ భూమిలోంచి వచ్చినటువంటి పదార్థాలు దానం చెయ్యండి అని మొట్టమొదటి శాస్త్రాలు చెప్పాయి. వరాహ రూపంలో ఉన్న విష్ణువు అదే చెప్పాడు. మళ్ళీ వామన రూపంలో కూడా విష్ణువు ఇదే మాట బలిచక్రవర్తితో అంటాడండోయ్. బలిచక్రవర్తి దగ్గరికి వామన రూపంలో వెళ్ళి విష్ణువు 3 అడుగులు దానం ఇమ్మంటే, ఏమయ్యా 3 అడుగులు ఏం సరిపోతాయి, కావాలంటే రాజ్యం ఇస్తాను, ఏనుగులు ఇస్తాను, ఇంకోటి ఇస్తానంటే, పిచ్చాడా, భూమిలోంచి అన్నీ వస్తాయి కాబట్టి భూదానం చాలా గొప్పది, నా బతుక్కు 3 అడుగులు చాలులే అని చెబుతాడనమాట ఆయన. భూమి సకల సుఖాలకి మూల కారణం. జలం భూమిలోంచి వస్తోంది. ఇల్లు కట్టుకోవాలంటే భూమి ఉండాలి, అన్నం తినాలంటే ఈ భూమిని దున్ని పంటలు పండించవలసిందే. క్షితిదానమిచ్చునతడును అతికాంక్ష పరిగ్రహించునతడును దురితచ్యుతులై శతవర్షంబులు శతమఖలోకమున క్రీడ సొలుపుదురెలమిన్. భూదానం చేసేవాడు, భూదానం ఆనందంతో పుచ్చుకునేవాడు ఇద్దరూ కూడా పాపాల నుంచి విముక్తి పొందుతారు. పాపం నుంచి విముక్తి పొందడమే కాకుండా ఇచ్చినవాడు పుచ్చుకున్నాడు 100 దివ్య సంవత్సరముల కాలం ఇంద్రలోకంలో ఇంద్రుడి చేత సత్కారములు అందుకుంటూ సుఖంగా బతుకుతారు. అందుకని భూదానం గొప్పది. ఇందులో పాయింట్ మీకు అర్థమైందో లేదో, మీరు ఎప్పుడన్నా దానం ఇతరులకు ఇస్తే ఏమవుతుంది? ఇచ్చిన వాడి